Adimulam MLA పదవికి ఎసరు, చంద్రబాబు ప్లాన్ ఇదే. తెలుగు మహిళా మండల అధ్యక్షురాలిపై లైంగిక దాడికి పాల్పడ్డ satyavedu mla koneti adimulamపై tdp అధిష్టానం కఠినంగా వ్యవహరించే ఆలోచనలో ఉంది. ఇప్పటికే ఆయనపై సస్పెన్షన్ వేటు వేసిన సంగతి తెలిసిందే. ఆదిమూలంతో ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయించే ఆలోచనలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నట్టు తెలిసింది. తద్వారా మహిళల రక్షణకు సంబంధించి తమ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందనే సంకేతాల్ని పంపాలని చంద్రబాబు యోచిస్తున్నారని సమాచారం. ఈ నేపథ్యంలో బాధితురాలి ఫిర్యాదు మేరకు ఆదిమూలంపై తిరుపతి ఈస్ట్ పోలీసులు కేసు నమోదు చేయడం గమనార్హం. ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక ప్రముఖ హోటల్లో తనపై లైంగిక దాడికి పాల్పడినట్టు బాధితురాలు ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. బాధితురాలు చెప్పిన తేదీలలో సదరు హోటల్లో సీసీ ఫుటేజ్ను ఈస్ట్ పోలీసులు సేకరించారు. అరెస్టు చేసే అవకాశం కూడా ఉంది. koneti adimulam తన సెల్ ఫోన్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. సొంత పార్టీ నాయకులే తనపై కుట్ర పన్నారని koneti adimulam ఆరోపిస్తున్నారు. అయితే పార్టీకి అప్రతిష్ట తెచ్చేలా ఆదిమూలం వ్యవహరించారని చంద్రబాబు ఆగ్రహంగా ఉన్నారని tdp వర్గాలు తెలిపాయి. ఇక tdp తో ఆదిమూలానికి పూర్తి స్థాయిలో సంబంధాలు తెగిపోయినట్టే అని ఆయన వ్యతిరేకులు చెబుతున్నారు.